ఎస్పెషల్లీ ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో చాలా చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ పెద్ద పెద్ద హీరోలు కూడా బ్రాండింగ్ చేస్తున్న వెంచర్స్ కూడా రాత్రికి రాత్రే దివాలా తీసి బోర్డులు తిప్పేస్తూ ఉన్న పరిస్థితి. తర్వాత ఆ హీరోస్ని ఎవరు వెళ్ళి అడుగుతారు? వాళ్ళు జస్ట్ అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటారు. బట్ అక్కడ అందులో వెంచర్లలో తీసుకున్న ప్రజలు చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా.
మీ కూతురు కొడుకు ఉండుంటారు కదా, మీ కూతురి పెళ్లి చేయాలంటే మీరు ఏం చేస్తారండి?
యా.
ఏం చేస్తారు? పెళ్లి కొడుకు గురించి ఏం తెలుసుకుంటారు?
మంచి చెడు, వ్యసనాలు, ఆస్తులు.
ఇప్పుడు మోసపోయారు అనుకోండి, సపోజ్ ఎవరైనా ఉంటే మా కొడుకు తాగుతాడు, సిగరెట్ కొడతాడు, అన్నీ తెలుసు, పెళ్లి సంబంధం ఏం అచ్చా మా అబ్బాయి అసలు టచ్ చేయడండి, వాసన కూడా చూడండి అంటే డెఫినెట్గా మీరు డౌట్ చేయాలి. అది ఎందుకంటే పెళ్ళికి ఇటు 7 తరాలు అటు 7 తరాలు చూడాలి. ఆ 7 తరాల్లో 2 తరాలకి బ్యాడ్ హిస్టరీ ఉంటే మనం చేసుకోం, అవునా? నేను real estate డీల్ని పెళ్ళిని కంపేర్ చేస్తాను, చాలామంది నవ్వుతారు, కానీ ఫ్యాక్ట్ ఏంటంటే పెళ్లి సంబంధంలో మీరు ఒకసారి గ్రౌండ్ చెక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మాట్లాడేది కట్నం, మీకు నచ్చినా నచ్చకపోయినా అక్కడే మాట్లాడతాం, బేస్ ప్రైస్ మాట్లాడతాం ప్రాపర్టీ కొనుక్కునేటప్పుడు. ఇక్కడ సారీ మాట్లాడతాం, అక్కడ ఎమ్యూనిటీస్ మాట్లాడతాం, ఇక్కడ కార్ పార్కింగ్ మాట్లాడతాం, అక్కడ వెహికల్ గురించి మాట్లాడతాం. అలా కంపేర్ చేసుకుంటే సో రెండు ఒకటే. దీనికి ఈక్వల్ టైమ్స్ ఉంటే దీనికి ఎంత చేసినట్టు దానికి ఎందుకు చేయరండి? మరి నేను మధ్యవర్తి వచ్చినా మీరు మధ్యవర్తి నమ్మరు కదా, మీ చెక్ మీరు చేసుకుంటారు. నా మ్యారేజ్ అయినా ఆఫీస్కి 5 వచ్చారు పెద్ద పెద్దలు చెక్ చేసుకోవడానికి, తప్పులేదు. So what I'm saying, property కొనేటప్పుడు మీరు ఒక మినిమం 10 పత్రాలు కంపల్సరీ చూడాలండి.
ఓకే.
ఓ 4-5 లిస్ట్ చేస్తాం, మనకు టైం తక్కువ ఉంది కాబట్టి. First and foremost link documents.
Okay.
Link document ఏంటంటే ఇప్పుడు మీ జనరేషన్, మీరు ఎక్కడ పుట్టారు, మీ నాన్నగారు, మీ నాన్నగారు, మీ తాతగారు, మీ తాతగారు, మీ ఒక ఎక్కడో స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఆ లింక్స్ అన్నీ కరెక్ట్ ఉంటాయి. మధ్యలో ఎవరైనా గ్రాండ్ ఫాదర్ సడన్గా ఎక్స్పైర్ అయితే ఆ ప్రాపర్టీ లీగల్గా మీకు హక్కు ఉంటుంది, కానీ మీకు రాదు, because there is no documentation.
Okay.
రేపు పొద్దున ఇందాక చెప్పిన మీలా మీ సిస్టర్ ఇంకోరు ఎవరో రావచ్చుగా, మీకు తెలియదు కదా, మీ కజిన్స్ రావచ్చుగా. అవి లేకుండా లింక్ డాక్యుమెంట్ అంటే ఒక చేతులు ఎన్నిసార్లు మారింది, ఒక ప్రాపర్టీ లేఅవుట్ వేసిన తర్వాత 1956 ఉర్దూలో రాసిన డాక్యుమెంట్స్ ఉంటాయి, ఆ డాక్యుమెంట్ లెవెల్ దగ్గర చెక్ చేయాలి.
Okay.
Number 1. Number 2 EC, encumbrance certificate.
Okay.
దీంట్లో మొత్తం హిస్టరీ ఆఫ్ that property ఉంటుంది, ఎన్ని ట్రాన్సాక్షన్ జరిగాయి, మార్టిగేజ్ ఉందా, లోన్ ఉందా, ఇవన్నీ కూడా. మూడోది legal opinion, which is very critical. Legal opinion lawyer ఏంటంటే క్లాజులు, సర్వే నెంబర్లు అన్నీ చెక్ చేసి ఒపీనియన్ కంక్లూజన్ ఏమిస్తారంటే ఈ తప్పులున్నాయి కరెక్ట్ చేసుకోవచ్చు, ఈ తప్పులున్నాయి కరెక్ట్ చేయలేం, కరెక్ట్ చేయలేం అంటే కొనకూడదు. కొన్ని టాలరబుల్, ఇంటాలరబుల్. టాలరబుల్లో మనం రెక్టిఫై చేసుకోవచ్చు, అవకాశం ఉంటుంది. ఇప్పుడు సడన్గా ఎక్స్పైర్ అయినా మ్యూటేషన్ చేయించుకోవచ్చు మీరు డెత్ సర్టిఫికేట్ పెడితే, కొన్ని చేయించుకోలేం, అలాంటి ఒకటి తీసుకోవాలి. ఈ మూడు కాకుండా బిల్డర్ తాలూకా బ్రాండ్ చూడాలి, ఆయన ఎన్ని రోజుల్లో లైన్లో ఉన్నాడు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు ఎందుకంటే ఎన్ని ప్రాజెక్ట్ టైంలో డెలివర్ చేశాడు, అది important. You can do 100 projects where 80 projects you didn't deliver, you're a failure.
అవును.
నేను ఆల్వేస్ చెప్తాను, డాక్టర్ పని డాక్టర్ చేయాలి, యాక్టర్ పని యాక్టర్ చేయాలి. యాక్టర్ కానీ డాక్టర్ పని చేస్తే
ప్రాణాలు పోతాయి.
అవునా?
ఓకే.
అట్లానే బ్రాండ్ తర్వాత బ్యాంక్ రెప్యుటేషన్ చెక్ చేయాలి. ఈ బిల్డర్ ఇప్పుడు సిబిల్ రేటింగ్ అంటారు కదా, మనం లోన్ తీసుకున్నాడు, అలా ప్రతి బిల్డర్ కూడా ఒక ర్యాంకింగ్ ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు నేను 35 ఇయర్స్ నుండి ఒక బ్యాంక్లో, యూనియన్ బ్యాంక్ అంటే ఆంధ్ర బ్యాంక్ నుండి యూనియన్ బ్యాంక్ అయింది. నాకు సింగిల్ చెక్ బౌన్స్ లేదు లాస్ట్ 35 ఇయర్స్లో. నేను ఇచ్చిన చెక్ అయినా, వాళ్ళు నాకు వచ్చిన చెక్ అయినా, దట్స్ నాకు లోన్ అంటే కళ్ళు మూసుకొని ఇస్తా.
ఓకే.
48 అవర్స్ నా లోన్ క్లియర్ అయిపోయింది.
హ్మ్.
Because my CIBIL rating 875 out of 900.
హ్మ్.
అందరికీ అలా ఉండదు, మెయింటైన్ చేసుకుంటే బెటర్.
ఓకే.
బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఎందుకు చేసుకుంటే మీ క్లారిటీ, మీరు ఎంత కమిటెడ్ తెలిసిపోతుంది.
హ్మ్.
చాలా మంది డబ్బులు అప్పు తీసుకొని డబ్బులు ఇవ్వరు, ఇవ్వనని చెప్పరు. చెక్కులు మాత్రం ఎన్ని కావాలంటే సైన్ చేయండి, ఎందుకంటే వాడి అకౌంట్ డబ్బులు ఉండవని is very clear.
<chuckles>
మీరు ధమ్కించడం ఇంకొక 10 రోజులకు సారీ, ఇంకొక నెల రోజులు సారీ. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి మీరు సైట్లకి వెళ్ళాలి ఫిజికల్. అంతకుముందు చేసిన, సపోజ్ ఒక బిల్డర్ ప్రాజెక్ట్ చేసి, go and visit the old sites.
హ్మ్.
చాలా వరకు 80% బిల్డర్స్ సైట్స్ కంప్లీట్ చేయరు.
హ్మ్.
80% చేసి లాస్ట్ 10-20% వదిలేస్తారు. That you not get a finish value.
హ్మ్.
ఇప్పుడు పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ ముస్తాబ్ ఎందుకు చేస్తారు? You should have a final look. ఆ లుక్ ఉన్నప్పుడే మీరు డెసిషన్ తీసుకుంటారు. రాలో వెళ్తే ఒక్కోసారి నచ్చుతుంది, ఒక్కోసారి నచ్చదు మనకి. ప్రాజెక్ట్ కూడా గేటెడ్ కమ్యూనిటీలో అమ్యూనిటీస్ ఇవ్వకుండా ఇస్తే మీరు కొంటారా?
కొనలేం.
రేట్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో. గేటెడ్ కమ్యూనిటీలో రెండు మూడు రకాలు ఉన్నాయి: semi gated community, non gated community, fully gated community.
హ్మ్.
చాలా కాంపౌండ్ వాల్ కడితే గేటెడ్ కమ్యూనిటీ అనుకుంటారు, which is wrong.
హ్మ్.
So ఇలాంటి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ నేను చెప్తున్నాను నేను. సో నెక్స్ట్ పాయింట్, బిల్డర్ని పర్సనల్గా కలవాలి. ఇది very very important.
Okay.
You may go through the agent. ఏజెంట్కి వెళ్ళినా ఏజెంట్ ఒక సొంత సర్టన్ పర్సెంటేజ్ వరకు agent is not a owner అండి, is a facilitator.
హ్మ్.
చాలా మంది ఏజెంట్ లీగల్గా correct, agent is a not right person. Legal lawyer ఉన్నాడు, ఏ పని చేయడం, వాల్యుయేషన్ వేరు, స్ట్రక్చరల్ స్టెబిలిటీ వేరు, అట్లా ప్రతిదానికి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, బ్యాంక్ ఇచ్చేవాడు వేరు.
హ్మ్.
సో ప్రాజెక్ట్స్ చూసి ఎలా ఉన్నాయి, అక్కడ ఉన్న కస్టమర్స్ని అడగండి, మీరు హ్యాపీగా ఉన్నారా, బిల్డర్ కమిట్ అయింది ఇచ్చాడా.
హ్మ్.
సేల్ అగ్రిమెంట్ రకరకాల స్పెసిఫికేషన్స్ ఇది ఇస్తాం. జనరల్ ఒక టైప్ ఆఫ్ చీటింగ్ ఏమవుతుందంటే, బ్రోచర్ ఇస్తారు కదా మనకి, మీరు చూసుంటారు product brochure. Brochure right side last పేజ్లో "This is a conceptual design and can be change without the permission of your customer" అంటాడు. అది బ్లాంక్ చెక్ ఇచ్చినట్టు బిల్డర్కి మీరు.
హ్మ్. ఓకే.
అంతే కదా. నాకు తర్వాత మార్చి చీట్ చేయాలంటే ముందు 20% లోడింగ్ ఉంటుంది, తర్వాత 32% చేస్తుంది.
హ్మ్.
అదే I witness cases ఉన్నాయి. అంటే 12% ఫ్రీగా ఇప్పుడు గోల్డ్లో వేస్టేజ్ చేసినట్టు మాట ఖర్చు.
ఓకే.
ఇప్పుడు 2000 స్క్వేర్ ఫీట్లో 12% అంటే 250 స్క్వేర్ ఫీట్. ఒక స్క్వేర్ ఫీట్ 10,000 కొంటున్నారు.
హ్మ్.
ఎంత అయింది అక్కడ? 25 లక్షలు పోలే. మీరు బయట రోడ్డు మీద హోర్డింగ్స్ ఉంటాయి, 50% డిస్కౌంట్ చూసారు ఎప్పుడైనా?
అవును. చాలా చూస్తూ ఉంటాం.
50 పెద్ద లెటర్స్ ఉంటాయి.
హ్మ్.
మీరు ఏం చేస్తారు? కొనుక్కొని వెళ్దాం, మీ హస్బెండ్ తీసుకెళ్ళి ఒక 10,000 అవుతుంది చీర కొనుక్కుందాం వెళ్తారు. అక్కడికి వెళ్తే 1,00,000 రూపాయలు చీర చూపిస్తాడు. 1,00,000 రూపాయల చీర 50% డిస్కౌంట్ ఎంత? 50,000 రూపాయలు. మనకున్న కండిషన్లో 50,000 పెట్టి ఎంతమందికి చీరలు కొనివ్వగలరు భర్తలు అనేది you know the answer, నేను చెప్పక్కర్లే. అక్కడ ఏమంటాడు, ఏంటి బాబు 51 అంటే ఆ మిగతా తక్కువ రేటు 5% ఉంటాయి, అవి బాగు మీకు నచ్చవు. సో అక్కడ ఏముంటుంది, అప్ టు అనేది ఉంటుంది, మీకు కనిపించదు.
హ్మ్.
50% ఈసారి వెళ్ళినట్టు 50% ఇంత ఉంటుంది, అప్ టు అనేది ఇంత ఉంటుంది. అంటే ఆయన కరెక్టే కదా, నా దగ్గర అప్ టు అంటే 50% వరకు ఉన్నాయి కానీ అన్ని 50% అని చెప్పలేక.
హ్మ్.
సో ఆ బ్రోచర్ తోటి చెప్పింది. ఇంకో రకమైన చీటింగ్ అంటే యాంకర్ స్విచ్చెస్ ఇస్తాను అంటాడు. Anchor switches are equivalent.
Okay.
అట్లే ప్యారీవేర్ are equivalent toilet, రకరకాలు. కానీ అక్కడ ఏమవుతుందంటే యాంకర్ స్విచ్ 100 రూపాయలు అనుకోండి, ప్రైవేట్ స్విచ్ 50 రూపాయలు ఉంటుంది, లోకల్ మీకు వితౌట్ ఐఎస్ఐ. ఆ స్విచ్చెస్ లేవు సార్ అంటే మీరు అర్జెంట్ అనుకోండి ఏం ఏదో ఒకటి బాబు అంటారు. You say straight away straight 50%. అంటే అందరూ చేయరండి. కార్పొరేట్ బిల్డర్స్ మార్కెట్లో 30-40 ఇయర్స్ జనరల్గా చేయరు. అప్కమింగ్ కొద్దిగా కొత్తగా ఉన్న వాళ్ళు ట్రై చేస్తారు.
ఓకే. రైట్.
ఇలాంటి చీటింగ్స్ అన్ని కూడా మీరు కనుక్కుంటే ఏజెంట్ అనేవాడు కనిపెడతాడు, మీరు కనిపెట్టలే, మీకు అవగాహన లేదు కాబట్టి. అదేవిధంగా మీరు బ్యాంక్ లోన్ తర్వాత బిల్డర్ని కలిసి అంత 1 అవర్ మాట్లాడలేదు. జనరల్గా సేల్స్ వాళ్ళు వెళ్ళనివ్వరు మీకు, లేకపోతే ఏజెంట్స్ కూడా వెళ్ళనివ్వరు. వాళ్ళ ద్వారా వెళ్ళండి, వాళ్ళకి ఇచ్చే కమిషన్ ఇవ్వండి, బట్ మీరు బిల్డర్ 100% కలవకుండా మాత్రం తీసుకోవద్దు. కానీ government permissions, DTCP, HMDA, RERA లేకుండా అసలు కొనకూడదు. సో ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే 100 డాక్యుమెంట్స్ వస్తాయి. ఇవన్నీ చూసుకొని ఓకే అనుకున్నప్పుడు you should go.
Okay. Okay.